పిట్ట కొంచెం కూతగానం అంటే ఇదేనేమో. చూస్తున్నారు కదా, పంపు ఎంత ఉంది, మోటార్ ఎంత ఉంది. ఇది కుండల పంపు. మెయిన్గా కుండల పంపు ఎందుకు వాడతారంటే ఇసుక వచ్చినప్పుడు కుండల పంపు వాడతారు. అలాగే స్పెషల్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇది లూబీ మోటారు, ఇది 5 HP motor. ఇది డెలివరీ అయితే 2.5 ఉంటుంది పంపు. చూస్తున్నారు, 2.5 పైపులు. ఇది 110 ఫీట్లు అయితే దింపుతున్నాము. ఇప్పుడు టెక్స్మో మోటార్లు ఎలా ఫేమస్, ఒకప్పుడు ఇలా లూబీ మోటారు, ఉన్నతి మోటారు ఇవి ఎక్కువగా ఫేమస్ 90స్లో. అయితే ఇప్పుడైతే ఎక్కువ టెక్స్మో వాడుతున్నారు. మరి మీ సైడు ఏ మోటార్లు వాడుతున్నారో ఒకసారి కామెంట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు, లైక్ అయితే చేయండి. ఈ లూబీ మోటార్లు మెయిన్గా ఇప్పుడు వాడకుండా ఉండటానికి కారణం ఏమిటంటే సర్వీస్ లేకపోవడం. ఇప్పుడు ఉదాహరణకి మనం కొత్త మోటార్ తెచ్చామనుకోండి, ఏమైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, రిపేర్ చేయించుకోవాలి అంటే మనం హైదరాబాద్ వెళ్ళాలి. అందుకనే మెయిన్గా జనాలు అయితే ఇలా వెళ్ళడానికి ఇబ్బందిగా అవుతుంది కాబట్టి వేరే మోటార్లు అయితే చూస్తున్నారు. లూబీ మోటార్ ఒక్కసారి మీరు తీసుకొని చూడండి, అది వేరేలా ఉంటుంది. ఇప్పుడు మోటార్ అయితే దింపేశాము. నీళ్లు ఎలా పోస్తుందో ఒకసారి మీరే చూడండి. ఇదైతే ఉల్టా, ఇప్పుడు సీదా వేస్తాడు. చూస్తున్నారు కదా ఎలా పోస్తుందో. ఇవి ఎన్ని ఇంచుల నీళ్ళు ఒక్కసారి కమెంట్ చేయండి. అలాగే ఉంటాను మరి. మరింతమంది వ్యవసాయదారులకి ఈ వీడియోనైతే షేర్ చేయండి.